విశిష్ట అతిథిగా హాజరైనటువంటి సామాజిక విశ్లేషకులు శ్రీ డానీ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వీడియో తీస్తున్నారా? లైవ్? Wow, voice. మిత్రులారా, డియర్ స్టూడెంట్స్, ముందు నన్ను కొద్దిగా మన్నించండి, లేట్గా వచ్చాను. ఇవాళ బ్యాంకు తోటి కొద్ది పని ఉండింది, అనివార్యంగా అక్కడ వెళ్ళాల్సి వచ్చింది. నేను ఆలస్యానికి ముందుగా మిమ్మల్ని అందరినీ, నిర్వాహకుల్ని క్షమాపణ కోరుతున్నాను. ఓకేనా? వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు చాలా సీనియర్ సోషల్ వర్కర్ కూడా అనొచ్చు అనుకుంటా మిమ్మల్ని. చాలా సందర్భాల్లో ఇక్కడ నుండి, విజయవాడ నుండి చాలా ప్రెస్టీజియస్ నియోజకవర్గం ఇది, దానికి ఆయన రిప్రజెంట్ చేశారు అనేక సందర్భాలు, అనేక సార్లు కేంద్రంలో, రాష్ట్రంలో, రాష్ట్రంలో మంత్రిగా కూడా ఉన్నాను. వారితో వేదికని పంచుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. కాస్త ముందుకు వస్తే ఇంకా బాగుండేది. చాలా మంచి పని చేస్తున్నారు. All India Democratic Students Union ఒక గొప్ప క్యాంపెయిన్ మొదలుపెట్టారు, చాలా అవసరమైన క్యాంపెయిన్. ప్రపంచ చరిత్ర పంతొమ్మిది వందల తొంభై కన్నా ముందు వేరు, పంతొమ్మిది వందల తొంభై తర్వాత వేరు. ప్రపంచంలో పంతొమ్మిది వందల తొంభై కన్నా ముందు కొన్ని వాల్యూ సిస్టమ్స్ ఉండేవి, అవన్నీ కూడా తొంభై తర్వాత పోయి పోవటమే ప్రోగ్రామ్గా మారిపోయింది అన్ని గవర్నమెంట్లకి. గతంలో అయితే రాబర్ట్ క్లైవ్ అనేటువంటి వాళ్ళు పద్దెనిమిదవ శతాబ్దంలో ఇంగ్లాండ్ నుండి ఒక సైన్యంతో ఓడల్లో వచ్చి చాలా పెద్ద యుద్ధం చేసి ఈ దేశంలో ప్రవేశించాడు. ఇవాళ అవసరం లేదు. మన ముఖ్యమంత్రి గారు, ఇంకో మంత్రి గారు, ఇంకో మంత్రి గారు అమెరికా వెళ్ళి మా దేశానికి రండి, మీరు మీకోసం ల్యాండ్ బ్యాంక్ తయారు చేసి ఉంచాము, వచ్చి మీరు కంపెనీలు పెట్టడమే ఆలస్యం అని చెప్తున్నాం. ఇది మార్పు. రెండు వందల సంవత్సరాలు వచ్చిన మార్పు ఏంటంటే మన చరిత్రలో ఇప్పుడు రాబర్ట్ క్లైవ్ హిస్టరీ కూడా తీసేస్తారు, అతను హీరో చేస్తారు. ఇందాక మిత్రులు చెప్పారు భగత్ సింగ్ చరిత్ర చెప్పడం లేదు అని. Bhagat Singh is a negative man, Robert Clive వాళ్ళ పాజిటివ్ మ్యాన్. హిస్టరీ మారిపోయింది, చరిత్రను మనం మారుస్తున్నాం అట్లాగా. అది చాలా గొప్పగా తెల్లారి గంటల మన పేపర్ చదివితే ఎలా ఉంటుందంటే రాష్ట్రమే కాదు దేశం కోట్ల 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 రూపాయలు వచ్చేస్తున్నాయి, ఈ దేశం ఇంకేదో అయిపోతున్నది అనే వార్తలే నార్త్ నుండి సౌత్ వరకు అవన్నీ పేపర్లు మనం చూస్తుంటాం. కానీ ఇవన్నీ జరుగుతున్నది ఏమిటి? అన్ని రంగాల్లో కూడా ప్రైవేటైజేషన్ అనేది వచ్చేసింది. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారే పబ్లిక్ రంగం పనిచేయడం లేదని సభలో మాట్లాడుతున్నారు. పబ్లిక్ రంగం ఆయింది, ఆయన బాధ్యత. పబ్లిక్ రంగం పనిచేయకపోతే ముఖ్యమంత్రి ఫెయిల్ అయినట్లు లెక్క. అదే ఆయన చాలా గర్వంగా చెప్తున్నాడు. ఆయన మీరు పనిచేయడం లేదు పబ్లిక్ రంగం, ప్రైవేట్ రంగంలో అయితే లాభాలు వస్తున్నాయని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. Shame on the chief minister. ఆయన ఫెయిల్యూర్ కదా. మీ ఎడ్యుకేషన్ సిస్టమ్, మీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ అక్కడ పాస్ పర్సంటేజ్, ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ పడిపోతే బాధ్యత ఎవరిది? విద్యాశాఖ మంత్రిది. ఆ విద్యాశాఖ మంత్రి నియమించిన ముఖ్యమంత్రి. కానీ సాక్షాత్ ముఖ్యమంత్రి ఆ భాష మాట్లాడుతున్నారు. ఇక్కడే కాదు, అన్ని చోట్ల ఇదే పద్ధతి ఉంది. ఇవాళ పరిస్థితి ఏమైపోయిందంటే ప్రైవేటైజేషన్ మూలంగా క్వాలిటీ పెరుగుతుంది అంటున్నారు. నిజమేనా? ఇన్నాళ్ళుగా మరి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ ఏం, పబ్లిక్ ఇన్స్టిట్యూషన్ ఏం చేసింది, ఎవరిని దారి చేసింది, అవన్నీ ఫెయిల్ అయిపోవడం కారణం ఏమిటి? చాలా గొప్పగా చెప్పుకున్నాం మనం. ఐఐటీలు వగరాలు వగరాలు నెహ్రూ కాలంలోనే వచ్చినాయి, ప్రపంచ స్థాయి ఎడ్యుకేషన్ భారతదేశంలో వచ్చింది అన్ని రంగాల్లో కూడా, కామర్స్లో, ఇంజనీరింగ్లో, అన్నిట్లో కూడా అని చెప్పుకున్నామే. ఇవాళ అలా కాకుండా ఇంకేదో ఎందుకు జరుగుతున్నది? అంబేద్కర్ ఒక సందర్భంలో అంటాడు, కలలు కనేటప్పుడు పెద్ద కలలు కనండి, చిన్న కలలు కనవద్దు అని. ఇవాళ పరిస్థితి ఎట్లా అయిందంటే చిన్న కలల కంటం కోసం కూడా ఈఎంఐ గుర్తుకొస్తున్నది. మన పిల్లల్ని ఒక మంచి స్కూల్లో పెడదామంటే ఎంత డబ్బు కట్టాలి మనము, దాని ఈఎంఐ ఎంత అని ఆలోచించాల్సిన పరిస్థితి వస్తున్నది ఇవాళ. ప్రైవేట్ స్కూల్స్ ఏబిసి ప్రైవేట్ స్కూల్లో మూడు మూడు విషయాలు ఉన్నాయి. ఏ అంటే అడ్మిషన్ ఫీ, బి అంటే బిల్డింగ్ ఫండ్, సి అంటే కాషన్ డిపాజిట్. ఈ మూడు తర్వాతనే ప్రైవేట్ స్కూల్ గురించి మనం ఆలోచించాలి. ఈ మూడు కట్టిన తర్వాత మన జీవితంలో మన పేరెంట్స్కి ముందు ఈఎంఐ తయారవుతుంది, మొదలవుతుంది. అక్కడి నుండి కట్టడం మొదలవుతుంది. ఇరవై రెండేళ్ళకి ఇతను గ్రాడ్యుయేట్ అవుతాడు. గ్రాడ్యుయేట్ అయిన తర్వాత ఇన్స్టాల్మెంట్ కట్టడం మొదలు పెడతాడు. సిక్స్టీ ఇయర్స్కి రిటైర్ అయిపోతాడు. మధ్యలో ఏదైనా నలభై నలభై ఐదు ఏళ్ల మధ్యన కొంత అనుభవిస్తాడు జీవితాన్నేమో, కానీ మళ్ళీ అరవై ఏళ్ల తర్వాత కూడా ఈ ఈ ఈఎంఐ కడుతూనే ఉండాల్సిన పరిస్థితి వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. ఒక విధంగా ఎడ్యుకేషన్ ఎలా మార్చేశారంటే అప్పు తీసుకునేవాడిగా మార్చేశారు. ఇది అసలు కుట్ర. ఎన్ని పాఠాలు చెప్తున్నారు, పాఠాలకి క్వాలిటీ ఏమిటనేది ఒక చర్చ కాదు. వీడు కాలేజీలో చేరిన రోజు నుండి చనిపోయేంత వరకు మనకి ఈఎంఐ కట్టాలి, కట్టేటువంటి క్లయింట్ కావాలి, ఒక కస్టమర్ కావాలి అనే పద్ధతిలో ఎడ్యుకేషన్ సిస్టమ్ని డిజైన్ చేస్తున్నారు. ఇది కుట్ర. దీన్ని మనం ఖండించాల్సి.
మనల్ని వాళ్ళ క్లయింట్గా మారుస్తున్నారు, అప్పు తీసుకునేవాడుగా మారుస్తున్నారు. సామాజిక రంగం ఎలాగో ఉన్నది దానికి. ఎందువల్లంటే వాడు చాలా ఈ ఈ దేశం నుంచి ఎవరిని చూసి వాడు ఎక్కువ భయపడుతున్నాడంటే పేదవాడు విద్యావంతుడైపోతే వాళ్ళని చూసి భయపడుతుంది. అందరికన్నా పెద్ద శత్రువు వాడే, పేదవాడు లేదా తక్కువ కులం వాడు. వాడు చదువుకుంటే విద్యావంతుడిగా మారితే మటుకు వాడు చాలా ఈ దేశానికి శత్రువుగా వాళ్ళు భావిస్తున్నారు. కంఫర్ట్ జోన్లో ఉన్నట్టు వాళ్ళకి జ్ఞానం ఇది. ఒక విధంగా బ్యాంకింగ్ లేదా వ్యాపారం ఓ మాల్ కోసం ఎలాంటి ప్లాన్ చేస్తారో సరిగ్గా అదే పద్ధతిలో ఎడ్యుకేషన్ కోసం ప్లాన్ చేస్తున్నారు. దేనికి డిమాండ్ ఉంటే ఆ ఆ కాలేజీలు పెడతారు. సరే, ఆ రోజుల్లో ఆర్ట్స్ కాలేజీలు ఉండే మనకి, అవి తీసేశారు, తర్వాత కాలం పెట్టడం మానేశారు ప్రైవేట్ వాళ్ళు. ఒక దశలో ఇంజనీరింగ్ కాలేజీలకి డిమాండ్ వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా, అది ఇందాక మాట్లాడారు మిత్రుడు కూడా, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు ఇంజనీరింగ్ కాలేజీ ఎక్కడ పడితే అక్కడ పెట్టారు. జిల్లాకి నాలుగు ఐదు మండలానికి ఒకటి చివరి చివరికి పెట్టేశారు. ఇవన్నీ ఖాళీ అయిపోయింది. ఇవాళ అన్ అన్ఎడ్యుకేటెడ్, ఎడ్యుకేటెడ్, అన్ఎడ్యుకేటెడ్ లేదా అన్ఎంప్లాయీస్ ఎవరు ఎక్కువ ఉన్నారంటే ప్రొడ్యూస్ చేస్తున్న ఇంజనీరింగ్ కాలేజీలే. దానికి ఇరవై ఏళ్ళ క్రితం చాలా పెద్ద డిమాండ్ ఉండింది. అది ఇవాళ పరిస్థితి ఇవాళ లేదు. మాల్స్, ఎయిర్పోర్ట్స్ వీటి పద్ధతులు కాలేజీ కడుతున్నారు. ఇప్పుడు ఆ స్థాయి కూడా దాటిపోయింది. ప్రైవేట్ వాళ్ళకి కాలేజీలు అప్పచెప్పడం, లైసెన్సులు ఇవ్వడం, వాళ్ళు చదువు చెప్పడం, ఎక్కువ ఫీజులు తీసుకోవడం అనేది ఒక దశ. ఇప్పుడు ఆ దశ కూడా మారిపోయింది ఆంధ్రప్రదేశ్ మరీ. ప్రైవేటైజ్ చేస్తారట కాలేజీలని, భూమి ప్రభుత్వం ఇస్తుందట, బిల్డింగ్ ప్రభుత్వం కట్టిస్తుందట. నిర్వహణ సమయంలో వాళ్ళకి వైబిలిటీ గ్యాప్ ఫండ్ అని ఒకటి ఉంటుంది. ప్రతి ప్రాజెక్టులో ఒకటి చేస్తుంటారు. అది నేను ఎయిర్పోర్ట్ మెట్రో రైలు కడతారు విజయవాడలోను. మెట్రో రైలు కట్టడం కోసం ఎవడో కంపెనీ వాడు వస్తాడు. వాడు ముందు అడిగేది ఏమిటంటే ఎంతమంది ప్రయాణికులు ఉంటారు, ప్రయాణికులు ఎక్కకపోతే బెజవాడ వాళ్ళు మెట్రో రైలు ఎక్కకపోతే నేను నష్టపోతాను కాబట్టి మీరు ముందుగానే నాకు లాభం చూపెట్టాలని అడుగుతాడు వాడు. వైబిలిటీ గ్యాప్ ఫండ్ అంటారు దాన్ని, అది చెల్లించాలి. ఇప్పుడు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కూడా వైబిలిటీ గ్యాప్ ఫండ్ ఈ రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుందట. అంటే భూమి ప్రభుత్వానిదే, బిల్డింగ్ ప్రభుత్వానిదే, జీతాలు కూడా ప్రభుత్వం ఇస్తుంది. మరి ప్రైవేట్ వాడికి ఇవ్వడం దేనికి అంటే వాళ్ళకి సంబంధించి సంబంధికులు ఉంటారు, వాళ్ళని ప్రమోట్ చేసినట్టు వాళ్ళు. పాలిటిక్స్ కూడా ఒక కార్పొరేట్ అయిపోయినాయి కదా. ఎవడైతే మూడు మూడు వేల కోట్లు, పదివేల కోట్లు లేదా లక్ష కోట్లు ఎన్నికల్లో ఖర్చు పెట్టినటువంటి వాళ్ళు మాత్రమే. డెమోక్రసీ అలా ష్రింక్ అయిపోయింది భారతదేశంలో. ఒకప్పుడు డెమోక్రసీ అంటే చాలా పెద్ద పెద్ద అర్థంలో మాట్లాడేవాడు, ఇవాళ కాదు. చాలా తెలివైన వాళ్ళు, చాలా డబ్బున్న వాళ్ళు, చాలా తక్కువ మంది మాత్రమే ఆడేటువంటి ఒక గేమ్గా మారిపోయింది. పాత రోజుల్లో పోలో అనే ఆట ఉండేది, రాజకుమారులు మాత్రమే ఆడేవారు. హైదరాబాద్ని పోలో సిటీ అంటుంటారు.
దాంట్లో పోలో గ్రౌండ్స్, పోలో ఆట ఆడే గ్రౌండ్స్ ఉండే, గుర్రాలు ఎక్కి పోలో ఆడేటి వాడు ఆ స్థాయి వాళ్ళు మాత్రమే ఆడతారు. వాళ్ళు పాలిటిక్స్ అలా తయారైపోయింది. కొద్ది మంది మాత్రమే భారతదేశంలో బాగా డబ్బు ఉండి ఒక జూదం ఆడగలిగిన ఆడగలిగిన వాళ్ళకి వ్యవహారంగా పాలిటిక్స్ మారిపోయింది. వాళ్ళ డబ్బు మీదనే మనకెవరు పైకి కనిపిస్తుంటారు. నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, జగను, మరొకరు అలా కనిపిస్తుంటారు. వాస్తవం అది కాదు. వాళ్ళని ఫండింగ్ చేసి పైకి తెచ్చేవాడు కొంతమంది ఉంటారు. చాలా పేపర్లు రాస్తుంటాయి, మా నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత ఆదాయాన్ని సంపాదన పెరిగిందని. అంటే నా నరేంద్ర మోడీ గారి దయా దాక్షిణ్యాలతోటి ఆదాయాన్ని ఆస్తి పెరుగుతుందని అనే అర్థంలో వార్తలు వస్తుంది. నిజం అది కాదు. ఆదాని వాళ్ళు గుజరాత్లో లబ్ధి పొంది మన మన ప్రధాని ఆనాటి ముఖ్యమంత్రి చేత నరేంద్ర మోడీ గారి చేత లబ్ధి పొంది ఆయన్ని ఖర్చు పెట్టి దేశ ప్రధాని చేశారు. ఈయన ప్రధాని అవ్వడంలో వ్యాపారాలు పెరగలేదు. వాళ్ళు తమ వ్యాపారం కోసం తమకు అవసరమైన వారిని తీసుకొచ్చి ప్రధాని సీట్లో పెట్టారు. అప్పుడు తెల్లారితే ఏం మాట్లాడతారు వాళ్ళు? ఈ ప్రైవేట్గా తమకు డబ్బు పెట్టిన వాడి గురించే మాట్లాడతారు. ఆ డబ్బు పెట్టిన వాళ్ళు పై స్థాయిలో మనకు ఆదాని కనపడుతున్నాడు, కానీ ఈ ఊళ్ళో మెడికల్ కాలేజీ ఓనర్ కూడా ఆ డబ్బు పెట్టిన వాళ్ళు ఉంటాడు. ఇది అనివార్యం. వాళ్ళ కోసం ఈ చట్టాలు తయారవుతాయి. వాళ్ళు బాగుపడాలని ఏం చేయాలి? పబ్లిక్ రంగాన్ని నాశనం చేసేయాలి. చేస్తున్నారు అట్లాగా. మొన్న ముఖ్యమంత్రి గారు వైజాగ్లో మాట్లాడుతూ ప్రైవేట్ స్టీల్ ఫ్యాక్టరీలు చాలా లాభాల్లో ఉంటున్నాయి, పబ్లిక్ రంగంలో ఉండే స్టీల్ ఫ్యాక్టరీ రాగా లాభాలు లేదు, మీరు పనిచేయడం లేదు అంటున్నారు ఆయన. ముఖ్యమంత్రి గారు తెలియాల్సిన విషయం, నాకు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు రాజకీయ రంగంలో ఉన్నారు ఆయన. చాలా సీనియర్ రాజకీయ నాయకుడు అంటారు ఆయన్ని చాలామంది, చాలా తెలివైన ఆయన, చాలా అనుభవజ్ఞుడు రాజకీయాల్లో, చాలాసార్లు ముఖ్యమంత్రి కూడా అయ్యారు. ఆయన తెలియాల్సిన అవసరం ఏంటంటే, విశాఖపట్నం పక్కన అనకాపల్లిలో కొత్తగా పెడుతున్నటువంటి స్టీల్ ఫ్యాక్టరీకి క్యాప్టివ్ మైనింగ్ అవకాశం కల్పించారు. విశాఖ స్టీల్ ఫ్యాక్టరీకి ఇంతవరకు క్యాప్టివ్ మైనింగ్ లేదు, సొంత గనులు లేవు దానికి. సొంత గనులు లేకుండా ఫ్యాక్టరీ లాభాలు ఎలా ఉంటుంది? కామన్ సెన్స్ పాయింట్ ఎవరికైనా సరే. సొంత గనులు కేటా కొత్తగా ప్రైవేట్ వాడు వస్తుంటే వాళ్ళ కంపెనీకి ప్రైవేట్ సొంత గనులు ఏర్పాటు చేసి, లేదా మీ సన్నిధిలో మరొకడు ఉంటే ఆ బళ్ళారీలో ఆయన సొంత గనులు ఇచ్చి, విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ మటుకు ఇప్పటి వరకు సొంత గనులు ఇవ్వలేదు. సొంత గనులు లేకుండా కూడా బయట కొనుక్కోవాలి, మార్కెట్ రేటు కొనుక్కోవాలి, అది నష్టాల్లో నడుస్తుంటుంది. మనం ఏం చేస్తామంటే రేపు పొద్దున్న నష్టాలు నడుస్తుంది, ఎంతకాలం ప్రభుత్వం భరిస్తుంది, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, నిధులు లేవు అంటారు. కాబట్టి దాన్ని మూసేయడమే కరెక్ట్ అనే అభిప్రాయాన్ని జనంలో కల్పించడం కోసం ఒక కుట్ర చేస్తుంటారు. ఆ క్యాంపెయిన్ మిగతా వాళ్ళు చేస్తే బాగుండదు కాబట్టి స్వయంగా ముఖ్యమంత్రి గారే ఆ క్యాంపెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అది సమస్య ఎడ్యుకేషన్కి. ఇవాళ ఎడ్యుకేషన్ వ్యాపారంగా మారిపోయింది.
అదేదో ఉచితంగా ఉండాలి వస్తువు అనుకున్నాం, స్వతంత్ర ఉద్యమం అదే ఇవాళ ప్రస్తావించారు కూడా. మూడు వస్తువులు మినిమం ఇవ్వాలి కదా, ఆహారం ఇవ్వాలి, ఆరోగ్యం ఇవ్వాలి, విద్య ఇవ్వాలి. ఆహారము ఆరోగ్యం ఉంటేనే మనుషులు బతుకుతారు, విద్య ఉంటే ఆ దేశం వికసిస్తుంది. ఈ మూడు లేకుండా చేసేయాలనుకుంటే ప్రైవేటైజ్ చేయడం అనేది చాలా దారుణమైన విషయం జరుగుతున్నది. మీరు ఆ విషయం టేకప్ చేశారు. ఆ సంతకం కోసం మా ఇంటికి కూడా వచ్చినప్పుడు నేను కొంచెం ఆనందించాను. విద్యార్థుల గురించి మనం మాట్లాడుతున్న టీచర్లు కూడా హ్యాపీగా లేరు. టీచర్ హ్యాపీ, ప్రైవేట్ స్కూల్లో టీచర్ హ్యాపీగా లేరండి. మనం ఊరికే చెప్తున్నాం అదే మూడు లక్షలు రెండు లక్షలు జీతాలు ఇస్తున్నారని, నిజమే ఇస్తున్నారు. ఎంత దారుణంగా వాళ్ళ చేత పని చేయిస్తారంటే, ఎవడో ఒకడికి, నేను ఒక కాలేజీని ఒకప్పుడు స్టడీ చేశా, ఎంసెట్ ట్రైనింగ్ ఇచ్చే కాలేజీ దగ్గరగాను, దాంట్లో ప్రైవేట్ వాడు గవర్నమెంట్ సర్వీసులు చేసేవాడు ప్రైవేట్ వస్తాయి. ఇది ఒక లా ఒక మాల్ ప్రాక్టీస్ దీనిలో జరుగుతుంటుంది. వాడు యాక్చువల్గా గవర్నమెంట్ టీచర్, అక్కడ పాఠాలు చెప్పాలి. ఒక పదేళ్ళు చెప్పిన తర్వాత ఆయనకి పేరు వస్తుంది, ఫిజిక్స్ బాగా చెప్తాడని. ఎంసెట్కి వెళ్ళే వాళ్ళకి ఫిజిక్స్ చాలా ముఖ్యం, మ్యాథ్స్ కన్నా కూడాను ఫిజిక్స్ చాలా ముఖ్యం. అది ఈయన తీసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళు తీసుకెళ్తారు, రెట్టింపు జీతం ఇస్తారు. అక్కడ ఆ రోజులు పాతిక వేలు వచ్చేది, యాభై వేల రూపాయలు ఇచ్చేటువంటి వాడు. కానీ ఇతని మూలంగా స్టూడెంట్ చేరుతున్నాడు కాబట్టి అతనుకున్న బ్రాంచ్లు అన్నింటిలో కూడా ఇతనే ఫిజిక్స్ చెప్పాలి. ఉదయం ఆరు గంటల నుండి మొదలుపెట్టి రాత్రి పది గంటల వరకు చెప్తూనే ఉండాలి అతను. బెజవాడలో మూడు చోట్ల చెప్పాలి, ఇక్కడ నుండి కారులో వెళ్ళి గుంటూరు మళ్ళీ మూడు చోట్ల చెప్పాలి. చేస్తాడు వాడు. వాడు పూర్తిగా అరవై ఏళ్ళు బతకడం కూడా కష్టం. అది వాళ్ళు హ్యాపీగా లేరు. జీతము డబ్బులు వస్తున్న మాట మాటే తప్పను, వాళ్ళు కూడా కాదు, వాళ్ళు వైఫై లాగా రౌటర్ లాగాను ఇరవై నాలుగు గంటలు అలా పనిచేస్తూనే ఉండాల్సిన వాళ్ళు. So they are also not happy. Students మాత్రమే కాదు, ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళు హ్యాపీగా ఏమీ లేరు. మనం ఒక విషయాన్ని ఇవాళ చెప్పాల్సి చెప్పాలనుకున్నాం, చాలా స్పష్టంగానే మనం చెప్పాల్సింది ఏమిటంటే వాళ్ళకి, అయినా కూడా ఒక విషయం ఎవరికైనా రావాల్సిన డౌట్ ఏంటంటే, ఇన్ని ప్రైవేటైజేషన్ ప్రేమ ఉన్నటువంటి వాళ్ళు గవర్నమెంట్ ఎందుకు ప్రైవేటైజ్ చేయలేరు? చేసేవచ్చు కదా. ఆయన చాలా చాలా గొప్పగా చెప్పుకుంటారు కదా, చాలామంది చెప్పుకుంటారు. ఆయన అక్కడ ప్రధానమంత్రి అదే మాట చెప్తున్నారు, ఇక్కడ ముఖ్యమంత్రి కూడా ఆ మాటే చెప్తున్నారు. నేను ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కన్నా నేను ఒక రాష్ట్రానికి సీఈఓ అనుకుంటే గొప్పగా అనిపిస్తుంది నాకు అని చెప్పి ఆయన చెప్పున్నాడు. ఆయన ఆన్ రికార్డ్ ఆయన చెప్పున్నారు. సో అది గవర్నమెంట్ కూడా ప్రైవేటైజ్ చేసి your when your campaign campaigner of the privatization, you yourself can be your government can be declare as a private. ఎవరు డబ్బులు ఉంటే వాడు ఎంపీలను కొనుక్కుంటే, ఎవరు డబ్బులు ఉంటే గవర్నమెంట్ కొనుక్కునే పరిస్థితి తీసుకొచ్చేస్తారు. మీరు రావాలనుకుంటారా? మీకు మాత్రం మినహాయింపు ఇవ్వాలనుకుంటారా? మీరు గవర్నమెంట్గా ఉంటూ మిగతా ఇన్స్టిట్యూట్ ప్రైవేటైజ్ చేయాలనుకున్నారా? ఈ ప్రశ్న బయట వాళ్ళు చెప్పడం కన్నా కూడా స్టూడెంట్ చెప్తే చాలా గొప్పగా ఉంటుంది. ఎందువల్ల ఏంటంటే స్టూడెంట్ అనేవాడు స్ట్రెంగ్త్. మీకు తెలిసిందో తెలిసే అనుకుంటాను నేను, స్టూడెంట్స్ కోసమే నూతన ఆర్థిక విధానాన్ని డిజైన్ చేశారు.
పంతొమ్మిది వందల డెబ్బైలలో ఒక నక్సల్బరీ ఉద్యమం మొదలైన తర్వాత, నక్సల్బరీ ఉద్యమం నిజానికి ఆదివాసుల ఉద్యమం, ఎస్టీల ఉద్యమం అది, ట్రైబల్స్ ఉద్యమం అది. కానీ కలకత్తాలో ఉన్న యూనివర్సిటీస్ దాన్ని స్పందించింది, హైదరాబాద్లో ఉన్న యూనివర్సిటీస్ దాన్ని స్పందించినాయి, వరంగల్లో ఉన్న యూనివర్సిటీస్ దాన్ని స్పందించినాయి, ఢిల్లీలో ఉన్న యూనివర్సిటీస్ స్పందించి కంగారు పడిపోయింది. ఇండియా కాదు ప్రపంచం కంగారు పడిపోయింది. ఇదేం జరిగిపోతున్నది అక్కడ, ఒక ఫ్రెంచ్ రెవల్యూషన్ రాబోతున్నదా ఇండియాలో అని. వాళ్ళకి అప్పుడు అర్థమైంది ఏంటంటే, పబ్లిక్ సెక్టార్లో చదువుకునేటువంటి వాళ్ళే ఈ ఉద్యమాలు చేస్తున్నారు, ప్రైవేట్ సెక్టార్లో ఉన్నటువంటి చదువులు కొనుక్కుంటారు కాబట్టి వీళ్ళు చదువులు పొందుతారు. పబ్లిక్ సెక్టార్లో ఉన్నవాళ్ళు ప్రైవేట్ సెక్టార్లో ఉన్నటువంటి చదువులు కొనుక్కుంటారు కాబట్టి వాళ్ళు ఉద్యమాల్లో రావడం లేదు. పబ్లిక్ సెక్టార్లో ఎడ్యుకేషన్ని మనం తీసివేయాలని నేను నిర్ణయానికి వచ్చాను. పబ్లిక్ సెక్టార్ని తీసివేసి ప్రైవేట్ సెక్టార్ని ఎక్కడెక్కడ ప్రమోట్ చేస్తారో ఆ రాష్ట్రాలకు మాత్రమే నిధులు ఇస్తామని నిర్ణయానికి వచ్చారు. వరల్డ్ బ్యాంక్ చేసింది ఇది, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ చేసింది ఇది, ఐఎంఎఫ్ చేసింది ఇదే. ఇవన్నీ కలిపి ఒకే ప్రోగ్రామ్ని పెట్టాలి. పబ్లిక్ సెక్టార్లో ఎడ్యుకేషన్ చంపేయాలి. ఇవాళ మీరు యూనివర్సిటీకి చూడండి, ఒకప్పుడు మేము చదివే రోజుల్లో ఎంత గొప్పగా ఉండేవి క్లాసులు, టీచర్లు ఎంత గొప్పగా మాట్లాడేవారు, చెప్పి పాఠాలు చెప్పేవారు అనిపించేది. ఇవాళ వెళ్తే మీరు ఎప్పుడైనా కానీ కేవలం చాలా తక్కువ మంది ఉంటారు, పూర్తి స్థాయిలో స్టూడెంట్స్ ఉండరు. వాళ్ళు కూడా చాలా ఎక్కడా సీటు దొరకబోయినటువంటి వాళ్ళు ఉంటారు. ఆ స్థాయిలో తీసుకొచ్చేసారు. వాళ్ళని చూపెట్టి రేపొద్దున ఏం చేస్తారంటే, అక్కడ రిజల్ట్స్ రావడం లేదు కాబట్టి ఆ స్కూల్స్ కట్టేస్తాం, ఆ యూనివర్సిటీస్ కట్టేస్తాం, రోజులు చాలా తొందరలో రాబోతున్నాయి. దీన్ని మళ్ళా ఆ డెబ్బై నాటి స్టూడెంట్స్ మూమెంట్స్, ఆ డెబ్బై ఐదు నాటి స్టూడెంట్స్ మూమెంట్, ఎమర్జెన్సీని వ్యతిరేకించిన స్టూడెంట్ మూమెంట్స్ ఇవాళ దేశంలో రావచ్చు. అలా రాకపోతే మనల్ని భవిష్యత్ తరాలు అయితే క్షమించవు. Thank you.